Hi friends, good morning. ఇవాళ కూడా కొంచెం weather అనేది డిఫరెంట్గా ఉంది. నిన్న గట్లనే బట్టలు ఎండద్దాని పోయేసరికి సేమ్ చిన్న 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 చినుకులు. ఇది చూడరు weather ఎట్లా ఉందో, కొంచెం మబ్బులు పడ్డట్టు వచ్చింది. ఇప్పుడు ఇట్లనే ఉంటుంది. నేను ఇట్లా డాడీ రూమ్కి వెళ్ళి ఫుడ్ తిని ఒక గంట తర్వాత బయటకు వచ్చేసరికి ఎండ. ఇప్పుడు చూడు ఎట్లా ఉందో, ఇగో వర్షం కొడుతుంది, ఇప్పుడు అయిపోతుంది, ఇక వర్షం వచ్చేస్తుంది అన్నట్టు బిల్డప్ ఇస్తుంది. అరే బాయ్, నేను సరే వర్షం వస్తుంది కదా నిన్న ఛత్రి పట్టుకొని నేను ఆఫీస్కి వెళ్ళినా, అది అన్నీ మర్చిపోయాను వచ్చేటప్పుడు. ఇప్పుడు చూడు మళ్ళీ గట్టిన మబ్బులు లెక్క తయారైంది, మళ్ళీ ఓ చినుకులు చిన్న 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 తుంపలు పడుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు ఒక గంట తర్వాత మళ్ళీ ఎండ కొడుతుంది. ఇది ఇట్లనే ఉంటుంది చూడు. ఇదేంది ఇదే భయపడుతుంది మనం ఎప్పుడైతే ఇట్లా అనుకుంటాం కదా, అది అప్పుడే మళ్ళీ ఒకసారి కొట్టినా కొడుతుంది. ఏ ఏం పడుతుందిలే నిన్న కూడా గట్లనే చేసింది కదా అనుకుంటే పడితే పడితే లేకపోతే పడది. దాన్ని చెప్పలేం. సో అందుకే వీటిని నమ్మద్దు. సో అందుకే నేను కూడా ఛత్రి తెచ్చుకున్నా కానీ అలానే మర్చిపోయినా. ఏం చెప్తాం మరి, ఎందుకు అంటే మన జాగ్రత్త మనం ఉండాలి. ఇవరకే ఇది ఎండ్ సీజన్, ఇక ఎండాకాలం స్టార్ట్ అవుతుంది, అందుకే. లేకపోతే మళ్ళీ ఫీవర్లు అటాక్ అయితే ఇదే ఒక్క నెల కొంచెం జాగ్రత్తగా ఉంటే ఈ టెన్షన్స్ ఉండవు. ఇక మళ్ళీ ఎండాకాలం ఉంటుంది కదా, సో అంతే. అంతకుమించి ఏం కాదు. ఈ ఒక్క నెల కేర్ఫుల్గా ఉన్నామంటే వచ్చే నెల నుంచి ఎండాకాలం స్టార్ట్ అవుతుంది. రోగాలు కూడా ఏం ఫీవర్లు అవి ఏమి ఎక్కువ ఉండవు. మెయిన్లీ వరస్ట్ సీజన్ అంటే చలికాలం. అది ఈ ఒక్క నెల కూల్గా కామ్గా మంచి కొంచెం కేర్ఫుల్ ఉంటే ఏం కాదు. ఎందుకంటే గల్ఫ్లో బతుకుతున్నాం, మళ్ళా ఈ హాస్పిటళ్ళు అటు ఇటు పోవుడు ఇదే ఉంటుంది. ఆడిపోతే పోయేది ఏం లేదు, ఉన్న పైసలన్నీ వేస్ట్ అయితే అందులో అయ్యేది కూడా ఏం లేదు, అన్నీ నార్మల్గానే ఉంటాయి. ఫుడ్ తినుర్రి, టైంకి తినుర్రి, హాట్ వాటర్ తాగుర్రి, ఫ్రూట్స్ తినుర్రి, టాబ్లెట్స్ టైం టు టైం వేసుకోర్రి, సెట్ అయిపోద్ది. ఇది తప్ప ఏం ఉండదు. అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఈ చలికాలం మెయిన్. అయిపోయి ఇక్కడ ఎట్లుంటుందంటే అయిపోయే టైంలో కూడా కేర్ఫుల్గా ఉండాలి.